హలో దోస్తులు, ఎట్లున్నారు? అందరు మంచినా? ముందుగాలైతే అందరికీ దీపావళి శుభాకాంక్షలు. జర దీపావళి పండుగనైతే జర జాగ్రత్తగా జరుపుకోండి. బాంబులు మీద కాల్చుకోకులు, జర భూమి మీద పెట్టి మంచిగా కాలువులి, దీపాల వెలుగులో హాయిగా మంచిగా గడుపుకోండి, ఓకేనా? ఇక ఈ దీపావళి సందర్భంగానైతే నేనైతే నా చిన్ననాటి రోజులు గుర్తు చేసుకొని ఇక ఇట్లా మంచిగా పేలాల ముద్దలు చేసుకొని మనస్ఫూర్తిగా తింటూనే ఉన్నా. సూపర్గా ఉన్నాయి కదా. మీకు కూడా ఇష్టమైన కదా ఒక్కసారి అయితే కామెంట్ చేయండి. ఇక చలో దీన్ని ఎట్లా తయారు చేసినామనే దగ్గరికి ఉరికేద్దాము. ఇక చూస్తున్నారు కదా, గిన్నె నిండా బెల్లం మంచిగా తురిమి పెట్టిన, పెద్ద మూకుడు తీసుకున్నా, ఏం చేయాలో ఏం చేయాలో అని అటు ఇటు చూసి గిలాస పట్టుకున్నా, బెల్లం ఆ మూకుడులో వేసిన, స్టవ్ ఆన్ చేసే ఉంచినలా బెల్లం అందులో వేసి బుత్తం అంత గంటతోనే ఒక బుత్తం అని సుక్కల నీళ్ళు పోసి చిన్న మంట మినియే కలుపుతా ఉన్నాం. ఇక ఎట్లా కలపాలంటే అబ్బబ్బబ్బబ్బా, కలిపి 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 ఆ బెల్లం తిన్న ఫీలింగ్ మొత్తం మీకు వస్తుంది. ఇక చూస్తున్నారు కదా, ఇక గిట్లా కలుపుతూ ఉండాలి. సరే కానీ జర వీడియోని లైక్ చేసుడు షేర్ చేసుడు అయితే మర్చిపోకులి. గట్లనే ఈ పేలాలంటే ఎంతమందికి ఇష్టం, ఎప్పటి నుంచి ఇష్టం అనేది అయితే కామెంట్ చేయాలి. నాకైతే చిన్నప్పటి నుంచి నాకు జాతర అంటే గుర్తుకొచ్చేది మాత్రం బొమ్మలు గిమ్మల కంటే ముందుగాల ఈ పేలాలే గుర్తుకొస్తాయి, గంత ఇష్టము. ఇక మనకు పానకం ఎట్లా కావాలంటే నీళ్ళలో వేసి చేతితో తీస్తే ముద్ద లెక్క కావాలి సాగకుండా. ఇక గట్లున్నప్పుడు స్టవ్ కింద బంద్ చేసేయాలి. ఇప్పుడు పేలాలు వేసుకుంటే గిర్ర గిర్ర కలపాలి. కలిపే కలుపుడుకు ఎక్కడ కూడా తెల్లటి పేలాలు ఉండకుండా మొత్తం బెల్లం కలర్ అయిపోవాలి. గప్పుడు తినే బుక్క బుక్కకి సూపర్ టేస్ట్ ఉంటుంది. కానీ ఇప్పటిదాకా బెల్లం పానకం ఒక తీరుగా వాసన వస్తే పేలాలు వేసుడుతోనే అబ్బా ఏమన్నా సూపర్ వాసన వచ్చిందా నాకైతే. ఇట్లా కలిపినాక ఇప్పుడు లడ్డూలు చేసుడు అవసరమా, సపరేట్గా పట్టుకోకుండా తింటే అయిపోతుంది కదా, మనమే కదా తినేది అన్నట్టు అనిపించింది. కానీ పట్టుకొని తింటే ఆనాటి రోజులు ఇంకా మంచిగా గుర్తుకొస్తాయి కదా అని జర్రంతా కడుపును ఆకలిని నాలుకలు అన్నింటినీ కూడా బిగబట్టి బిగబట్టి మంచిగా కలుపుతున్నా. చూస్తున్నారు కదా, కథం తెల్లటిది ఎక్కడ లేకుండా మంచిగా కలిసిపోయిందా. ఇక ఇప్పుడు ఇంకొక గిన్నెల మంచినీళ్ళు తాగే నీళ్ళు పట్టుకొని చేతులలో ముంచి కొంచెం తడి తడి చేసుకోవాలి. ఎందుకంటే ఆ పేలాలు మన చేతికి అతుక్కోకుండా ఉంటాయి, నీళ్ళ తడి కదా, మంచిగా రౌండ్గా మనకు ఒక మంచి లడ్డు లెక్క మంచిగా కనబడుతుంది. ఇక ఇప్పుడు మనకి ఎంత పెద్ద పేలాల ముద్ద కావాలంటే గంత పెద్ద సైజులో ఇట్లా దగ్గర కానీ ఇట్లా తుడుతున్నా కథం అయిపోయింది సింపుల్గా. సరే కానీ మరి మీరు అంతే సింపుల్ ఒక లైక్ షేర్ చేసుకున్నారా? చేసిన ప్రతి ఒక్కరికి కూడా thank you so much. ఎంతమందికి ఇష్టం అనేది అయితే కూడా చెప్పుల్లి. ఇంకా దీంతో ఏమైనా వెరైటీలు చేయడానికి కుదురుతుంది అంటే గా ముచ్చట మీకు కూడా నేను చెప్పేస్తా. ఇక దాని తర్వాత ఏమున్నది, నీళ్ళ చేయి ముంచుడు, ఇంతంత పేలాలు తీసుడు, కథం దగ్గర కనుడు, తీసుకొచ్చి అక్కడ పెట్టుడు. ఇక ఈ వాసనకి అవదుడులి మా పిల్లలు వచ్చి అమ్మ ఏం చేస్తున్నావమ్మా అని ఒకటే అడుగుడు. అరే మీకు చెప్తే అర్థం కాదురా, నేను అక్కడికి వచ్చి కూర్చొని చెప్తాగు అని వాళ్ళని ఆపి మరి ఇక చూడలి 1 2 3 అనేసరికి కథం గిన్నెల మొత్తం పేలాల ముద్ద అయిపోయింది. ఇక్కడ ఇది అయిపోయింది. ఇంకొక విషయంలా ఇట్లా చేసేటప్పుడు గిన్నెలు ఉన్నది మొత్తం దానికి అంటుకపోతుంది, బెల్లం పానకం కదా. అప్పుడు ఏం చేయాలంటే చిన్నగా స్టవ్ ముట్టించి చిన్న మంట పెట్టాలి. మంట పెట్టిన తర్వాత అది వేడై దగ్గరకు వచ్చేస్తుంది. అంటే గిన్నె కత్తుకున్నదంతా బయటకు వచ్చేస్తుంది. గప్పుడు గది కూడా మొత్తం తీసిన. ఇక ఆఖరిది అక్కడింత అక్కడింత ఎరంగ ఎరంగ ఎరంగా చిన్న ముద్ద అయిపోయింది. దాన్ని ఎందుకు వదిలిపెట్టాలి? మా బుడ్డోనికి ఇస్తే మా బుడ్డోడు తింటాడు. ఇక కథం అన్నీ తీసుకొని వచ్చినా మంచిగా మనస్ఫూర్తిగా వాసన ఆస్వాదించుకుంటూ తింటూ ఉంటే సూపర్గా అనిపించింది. మా వాళ్ళు ఫస్ట్ ఏంది అని విచిత్రంగా చూసిళ్ళు. టేస్ట్ చూసిన తర్వాత మా పిల్లలు కూడా సూపర్గా తిన్నారు.